వచ్చి నాతో మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మంచిది. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనాన్ని సామూహిక పఠనం అందరం కలిసి చదువుదాం. సామూహిక అన్న అంటే కూడా మీకు అర్థం కాలేదా? అందరం కలిసి చదవబడిన వాక్య భాగము దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి కాపాడును గాక. ఇక్కడ ప్రభువైన దేవుడు సమూయేలు, బాలుడైన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. దేవుడు యెహోవా సమూయేలును పిలిచాడు. దేవుడు పిలిచాడు. అయితే 3వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ పరిస్థితి ఏంటంటే, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేసి ఆ దినములలో అసలు దేవుని స్వరం వస్తలేదు ప్రజల దగ్గరికి. నిర్వాణం, నిర్వాణం అంటే తెలుసా తెలుగు పదం అంటే దేవుని స్వరం రాకపోవడాన్ని ఏమంటారంటే నిర్వాణం. తర్వాత ఇంకో పదం ఉంది, నిర్వేదం. దేవుని స్వరం లేదు. నిర్వాణ స్థితిలో, నిర్వేద స్థితిలో మానవ సమాజం ఉండగా సమూయేలు దగ్గరికి దేవుడు వచ్చాడు వాక్యమై. చాలామంది క్రైస్తవులు ఉన్నారు కానీ నిర్వాణంగా నిర్వేదంగా ఉన్నారు. దేవుని స్వరం వస్తుంది కానీ वो समझते नहीं. परमेश्वर की वाणी है उनके पास आ रहे, लेकिन वो अनजान में रह रहे, कहीं खोए हुए. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడే దేవుడు, అవునా కదా? మన దేవుడు మాట్లాడే దేవుడా కదా? ఎవరన్నారు ఆ మాట? మాటలాడుచున్న దేవుడు అని హాగర్ అన్నది. హాగర్ భక్తురాలు కాదు, దాసి. చూడండి ఆది కాండంలో హాగరు ఏమన్నది? గుడ్డిగా వింటారు మీరు. చూచుచున్న దేవుడు అన్నది, మాట్లాడుచున్న దేవుడు అనలే. ఎవరన్నా అడుగుతారేమో అని చూసినా ఎవరు కూడా అడుగుతలేరు. అంత ఎంత మంచిగా వింటుర్రో మీరు కదా, చాలా శ్రద్ధ వింటుర్లే మీరు బైబిలు. హాగరు ఏమన్నదండి? మనం ఒక్క మాట అన్నారా మీరు? మాట్లాడుచున్న దేవుడు అని నేను అంటే కాదయ్య గారు ఏమనాలి మీరు?
ఇట్లుంటే ఎట్లా? మీరు ఏది చెప్పినా వినేస్తారా? కౌంటర్ ఇయ్యరా? ఏ పాస్టర్ నీ మాట చెప్తారా కౌంటర్ ఇవ్వమని? నేను చెప్తున్నా, వినాలి, విని కౌంటర్ వేయాలి. హాగరేమన్నది? చూచుచున్న దేవుడవు నీవు అని ఒక పాట కూడా ఉంది కదా, ఉందా లేదా? పాడు, ఉందా? నువ్వే అన్నావు కదా, నేను అన్నా? ఎత్తు సిరిసి ఎత్తు బిడ్డ. లేదా? చూస్తలేడా? వెంటనే మార్చేసినావు దేవుణ్ణి. నేను విన్నాను నా పాట, చూచుచున్న దేవుడవు నీవు. తర్వాత ఏముందో తెలియదు, నాకు పాట అయితే ఉంది. అయితే మన దేవుడు మాటలాడుచున్న దేవుడు. అయితే మాట్లాడుచున్నాడు, సమూయేలు దగ్గరికి వచ్చి మాట్లాడాడు. అయితే సమూయేలు దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడాడు. అయితే సమూయేలు రెస్పాన్స్ ఏంది? చిత్తమండి నేనున్నానని చెబుతున్నాడు. అక్కడ ఇంగ్లీష్లో ఏముందో చూస్తారా ఎవరైనా బైబిల్లో? Can you see what is written in English? English Bible ఉంటుంది కదా మీ దగ్గర? ఇంగ్లీష్ లేదా మీ దగ్గర? ఇంగ్లీష్ రాదా మీకు? మొబైల్ ఉంటే అందులో యాప్లో కూడా ఉంటుంది.
He answered, "Here am I."
He answered, here am I. అంటే హిందీలో ఏం తెలుసా? మే హూనా. హిందీలో దాని అర్థమైంది మై హూనా. దేవుడు ఒక సినిమా చేయాలనుకుంటున్నాడు మై హూనా అని. God wanted you to be the hero. అయితే యెషయా ప్రవచన గ్రంథము 6వ అధ్యాయములో సమీపింపరాని తేజస్సులో తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మాత్రమే ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో చూద్దాం. 8వ వచనం, 6:8, యెషయా 6:8.
అప్పుడు నేను యెరూషలేము
ఇంగ్లీష్లో చదవండి, same sentence. Can you read in English? మనం గ్లోబల్గా పోతున్నాం కదా, గ్లోబల్గా పోతలేమా?
పోతున్నామా పోతలేమా?
Also I hear the voice of the Lord.
Also
I hear the voice of the Lord saying, "Whom shall I send? And who will go for us?" Then said I,
then said I here
"Here am I."
am I, send me. Here am I. Same my హోనా అంటున్నాడు. ఎవరు? దైవత్రిత్వంలో తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు దైవత్రిత్వం అడిగిన ప్రశ్నకు కుమారుడైన దేవుడు ఏమంటాడు? మై హోనా, మై జాయేగా. ఓ పాట కూడా ఉంది, కోన్ జాయేగా మేరే లియే ప్రభు, ప్రభు ముజ్కో తు భేజ్ my జాఊంగా. బ్యూటిఫుల్ సాంగ్, వినండి. ఒక్క తెలుగులో వింటారు మీరు, హిందీ వినరు. అన్ని భాషల్లో వినాలి కదా. ఇక అన్ని భాషలు అంటే అన్ని లెంకాలే మరి మీరు మీ భాషలో. ఏమండి? కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు ఫస్ట్ అన్నాడు, is the first person to say my హోనా ముజ్కో బేచ్, నన్ను పంపండి, నేనున్నాను. యేసయ్య పోలికలో ఉన్నాడు, నేనున్నాను అంటాడు. ఎవరు పోతారు? నేనున్నాను. నీలో యేసు ఉంటే, రోమీయులకు రాసిన పత్రిక దీంతో ముగించేస్తాను నేను ప్రసంగం. పెద్ద పెద్ద ప్రసంగాలతో లాభం ఏం లేదు, సుఖం ఏం లేదు. 5వ అధ్యాయము, రోమా పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం చదవండి. ఎందుకనగా సిగ్గుపరచదు దేవుని ప్రేమ, దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. అలాగే గలతీ 4:6 చదవండి. ఈ రెండు మిక్స్ చేయండి. గలతీ 6:4 కూడా మిక్స్ చేయండి, రోమా 5:5 మిక్స్ చేయండి. అప్పుడు దొరికే మిక్చర్ తినండి మీరు. గలతీ 4:6.
మరియు మీరు కుమారులై ఉన్నందున ఆయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను
మన హృదయములో.
దేవుడు మన హృదయములలోనికి పంపెను.
ఇప్పుడు దేవుని కుమారుని ఆత్మ మనలో ఉన్నోళ్ళు చేయొద్దండి ఒకసారి. కుమారుని ఆత్మ నాలో ఉన్నది అన్నోళ్ళు చేయొద్దండి. ఇట్లా స్ట్రైట్గా ఎత్తాలి. ఇట్లయితే పావు కిలో ఉన్నట్ట? ఇట్లా కాదు కదా, మొత్తం ఉన్నట్టు. కుమారుని ఆత్మ నాలో ఉన్నదని చెప్పండి ఒకసారి. ఏ కుమారుడు? ప్రవీణ్ కుమారుడా? దేవకుమారుని ఆత్మ. ఏ కుమారుని ఆత్మ ఉన్నది? దేవుని కుమారుడైన యేసు ఆత్మ నాలో. మరి యేసు ఎప్పుడు ఏమంటాడు? నేనున్నాను, నేను వెళ్తాను అంటాడా లేదా? మరి నీలో కుమారుని ఆత్మ ఉంటే నేను వెళ్తానని ఎందుకనవు? వెళ్తానని అంటామానమా? అంటాం. అంటే అనాలని ఉంది కానీ అయ్యగారు కొంచెం వెళ్ళాలని ఉంది. మరి యేసయ్యకి ఏం అడ్డం ఉన్నాయి? సైతాన్ అడ్డంగా ఉన్నాడు, గెలిచిండా లేదా? మరి మనకేం అడ్డం ఉంది? సైతాన్ కంటే గొప్పది ఉందా? అరే, లోకమును జయించాలి మనం, అవునా కదా? ప్రతి బంధకాన్ని జయించాలి. దేవుడు నీకు ఎంత శక్తి ఇచ్చిండంటే నీ పరిస్థితులను మార్చేస్తాడు. నేను జింబాబ్వే పోవాలి, డబ్బులు లేవు, వినండి, ఏం చేయాలా ప్రభా, పోవడం నీ చిత్తం అయితే నాకు ద్వారం తెరవాలన్నా. ఎక్స్పెక్ట్ చేయని రీతిలో 86,000 వచ్చినాయి నాకు. ఎక్స్పెక్ట్ చేయలే. నువ్వు నమ్ముతున్న దేవుడు నీకు సాయం చేస్తాడంటే చేస్తాడు, నువ్వు నమ్మితే చేస్తాడు. అంటే కొంచెం అంటే మంత్ ఎండింగ్ కదా ప్రభా అంటే ఎండింగ్ కానే ఉండు. ఇప్పుడు మంత్ ఎండింగ్, మళ్ళీ ఫస్ట్లో అడిగితే మంత్ బిగినింగ్ అంటాడు, మళ్ళీ మధ్యలో అడిగితే ఏ మంత్ మిడిల్ కదా అంటాడు. ఒకరిని అడిగిన ఎందుకు తాగినవారు అంటే కొంచెం మూడ్ ఆఫ్ అయిందట. ఎందుకు తాగినవారు అంటే మూడ్ ఆఫ్ అయితే తాగిండట. ఇంకో రోజు అడిగిన ఎందుకు తాగినవారు అంటే ఇది చాలా హ్యాపీగా ఉందన్నాను. అంటే మూడ్ ఆఫ్ అయినా తాగుతాడు, హ్యాపీగా ఉన్నా తాగుతాడు. ఇంకో రోజు అడిగిన ఏమైందిరా ఈరోజు, మూడ్ ఆఫ్ అయిందా హ్యాపీగా ఉన్నావు అంటే ఏం సమాజం పట్టక తాగిండట. అంటే ఎప్పుడు సాకులు పెట్టుకొని రెడీగా ఉంటారనమాట. ఎందుకు తాగినారు అంటే మంత్ ఎండింగ్, ఎందుకు తాగినారంటే మంత్ బిగినింగ్, మంత్ మిడిల్. అరే నీ సాకులన్నీ కర్ర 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 కోసేస్తాడు దేవుడు, జాగ్రత్త.
అందుకే మంచి పాట ఉంది. ఈ సాకులన్నీ కూలిపోవడానికి ఒక మంచి పాట మీకు నేర్పిస్తా. ఎవరు నేర్పరు నాలాగా, నాలాగా ఎవరు నేర్పరు. నాతో పాడండి. రావయ్య యేసునాదా. రాదా? రమ్మంటే దేవుడు వస్తాడని భయంగా వాడతలేరా? రావయ్య యేసునాదా మా రక్షణ మార్గము దేవా, నీ సేవా చేయుమము, నీ సేవా చేయుమము. రావయ్య యేసునాదా నీ సేవా చేయుమము. దీన్ని బిట్టెట్లా కొట్టాలి సార్? దగ్ రడక్ టక్ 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 దగ్ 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 రడక్ టక్. అది దెబ్బ. వేరే వాళ్ళు అయితే ఇవన్నీ అడగరు, మరి నాతోటి ఇదే రోగం నీకు. ఎందుకంటే సంగీతం గురించి కూడా కొంత పరిజ్ఞానం ఉన్నది అట్లా. ఇక్కడ ఒక మంచి చరణం నేర్పిస్తాను నేను, నాతో పాటు పాడండి. నిండు వేడుకతోనూ మము బెండు వడక చేసి దేవా. ఇప్పుడు నేను ప్రశ్న అడతా, బెండు వడక చేసి అంటే ఏంటి? బెండు వడకుండా చేసి అంటే ఏం తెలుసా? Month ending, month middle, month beginning అనే సాకులు లేకుండా, కుంటి సాకు లేకుండా చేసి అని అర్థం. అంటే మేము ఇట్లా బెండ్ అయిపోయి కానీ కాదు, బెండు వడక చేసి అంటే దేనికి లొంగకుండా చేసి. అది తెలుగు ఎంత బ్యూటిఫుల్ లాంగ్వేజ్ అండి. మీరు ఎవరన్నా you can ask any pastor about this meaning, చెప్తే ధన్యులే మీరు. నిండు వేడుకతోను అంటే ఎట్లా తలెత్తుకుంటట్టు పెడతాడు. నిండు వేడుకతోను మమ్ము బెండు వడక చేసి సిగ్గు తలదించుకుని అబ్బో ఓడిపోయినా అనే స్థాయి లేకుండా చేస్తాడు అని మా గండంబులన్నీ ఖండించుటాకో. అంటే నువ్వు పెట్టుకున్న కుంటి సాకులు, పాలకూర, పుంటి కూర, ఆ కూర, ఈ కూర, సోయి కూర, సోయి లేని కూర, నీ మంచము, నీ కంచము అన్నీ నువ్వు ఏ ఏ కుంటి సాకులు తెస్తావో దేవునికి తెలుసు. అరే నేను ఒక మాట అడుగుతా, నీ సమస్య నీకంటే ఎక్కువ దేవునికి తెలియదా? అసలు నువ్వు పుట్టినప్పుడు నీకు తెలుసా నువ్వు పుట్టినవని? దేవునికి తెలుసు. నువ్వు తల్లి గర్భంలో పడ్డప్పుడు కూడా నీకు తెలియదు. అసలు నీకు తల్లి గర్భంలో బయటకు వచ్చిన సంగతి తెలియదు, ఏడిచిన సంగతి తెలియదు. నీకు ఎప్పుడు స్పృహ వస్తుంది తెలుసా? 5 నెలలకు నీకు స్పృహ వస్తుంది. అప్పటిదాకా నీవు బేహోష్. అయ్యా బయటకు రాగానే ఇడు కుంటి సాకులు, పొలము, గిరిమిటి పొక్కలట ఇంకోటి కొత్తగా తయారు చేసిండు. ఏంద్రా అంటే గిరిమిటి పొక్కలు వేస్తున్నమాట. నీ పొక్కలన్నీ దేవుడు. ఏ మనుషులు పోయినా. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటి, ప్రైవేట్ కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి కూడా ఎట్లా తప్పించుకోవాలో నేర్చుకున్న సేవ కోసం, దేవుని పని కోసము అండ్లకెళ్ళి దారులు వెతుక్కున్నా. అంటే ఆసక్తి ఉండాలి, మనసు ఉంటే మార్గం, మనసు లేకపోతే నీకు మనసు ఉంటే మార్గం ఉంటుంది, నీకు మనసు లేదు. వస్తావు తమ్మే, నేను రా, ఫిక్స్ అయిపోయాడు. నువ్వు ఫిక్స్ అయినా సరేకే, నువ్వు బెండు పడిపోయినా సరే నీ గండములన్నీ నరికేస్తాడు. అది అద్భుతమైన పాట. కనుక నాకు ఏదన్నా ప్రాబ్లం వస్తే పాట పాడుకుంటా, దేవా ఈ గండములన్నీ ఏం చేసి ఖండించేసి, మా గండంబులన్నీ ఖండించుటాకు. ఇప్పుడు ఈ పాట మీరు వాడినాక భవిష్యత్తులో కుంటి సాకులు చెప్పకుండా చేస్తాడు. I'm honestly speaking, విశ్వాసం అంటేనే అది కదా. నువ్వు తెచ్చే కుంటి సాకులు ఉంటాయి కదా, నీ సోయి కూర సోయి లేని కూర రెండింటినీ దేవుడు అనిపిస్తాడు. అరే don't underestimate God. కనుక అబ్బా తండ్రి అని మొర్రపెట్టే కుమారుని ఆత్మ నీలో ఉన్న తర్వాత నేనున్నాను అని నువ్వు అనకుండా ఎలా ఉంటావు?
ఇదిగో దేవా నేనున్నాను అని అనాలి ఎప్పుడైనా సరే. దీనినే ఈ నేనున్నాను అని చెప్పే ఈ భాషనే అవైలబిలిటీ గాడ్ అంటారు. ఏమంటారు? Make your availability God. దేవునికి అందుబాటులో ఉండడమే. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, చెప్పించినాక ముగిద్దాం. దేవునికి అందుబాటులో ఉండడం భక్త్యా, దేవునికి దూరంగా ఉండడం భక్త్యా? గట్టి చెప్పండి. ఎవరు ఆ మాట పెట్టుకోవాలి. ఆడ నేను అనేదాన్ని నువ్వు యాడ్ చేసుకోవాలి, అది నీ బాధ్యత. చెప్పండి. నేను అంటే స్వార్థం అయిపోయింది, నేను నా కుటుంబము అని చెప్పుకోవాలి. చెప్పుకోండి. సరే, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఏదో వాళ్ళకు రకరకాల, పెళ్ళి కాని వాళ్ళకి ఏం ఆటంకాలు ఉంటాయండి? గుడ్డెద్దు చేనులే ఇరికినట్టు ఉంటుంది వాళ్ళ కథ. అలా అడిగేటోడు పెళ్ళి కాని వాళ్ళు వాళ్ళని అడుగుతారా, ఇంటికి వచ్చినావా అని అడుగుతారు? నువ్వు ఎటు పోతే నాకేం చేసేది అన్నట్టు ఉంటుంది. తెగిపోయిన పతంగం నువ్వు. కనుక ఇప్పుడే నువ్వు తిరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది దేవుని కోసం. లగ్గం అంటే ఇక పగ్గమే, లగ్గం అంటే పగ్గమే. కానీ పగ్గాలను తెంపుకున్న మగ్గంతో బతకడం నేర్చుకుందాం. నేనున్నాను అని నీ దేవుడు మనకు దూరంగా ఉంటాడా, సమీపంగా ఉంటాడా చెప్పండి? ఎక్కడన్నాడు ఆ మాట? నేను దూరస్తుడన్నా సమీపస్తుడన్నా దేవుడు ఒక దగ్గర అన్నాడు. ఎక్కడన్నాడో చెప్పండి చూద్దాం. మీరు చెప్పకపోతే 3 గంటల దాకా ఇడిసబెట్టా. ద్వితీయోపదేశ కాండము 4:7. పోన్లేక మీకు ఎందుకు, మీ కడుపుల మీద జాలేస్తుంది నాకు. నీ జీర్ణాశయముల మీద కలిగిన జాలిని బట్టి చెప్తున్నా.
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా నున్నాడు?
మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టు ఎవరన్నా సమీపంగా ఉంటారా? మనకు అందుబాటులో ఉండే దేవుడు మన యేసయ్య, అవునా కదా? చెప్పండి. సర్వకాల సర్వావస్థల్లో నాకు అందుబాటులో ఉండే దేవుని పేరే దేవుడు నీకు అందుబాటులో ఉండా చెప్పండి? మరి నువ్వు దేవునికి అందుబాటులో ఉన్నావా?
ఆయనేమో నీకు అందుబాటులో ఉండాలి, నువ్వేమో మా సారు ఎక్కడికి వచ్చింది శంకర్ సారు. దేవుడు నీకు అందుబాటులో ఉండడానికి ఆయన ఏమైనా అడ్డం ఉందా ఆయనకు? దేవుడు నీకు అందుబాటులో ఉండడానికి ఆయనకి ఏమైనా ఆటంకం ఉందా? మరి నువ్వు దేవునికి అందుబాటులో ఉండడానికి సారేవుడు, ఈ పోరేవుడు, ఈ గూరోడు, ఇన్ని ఇవన్నీ అడిగేలు వచ్చినాయి. అన్నిటినీ మారో గోలి దేవునికి అందుబాటులో ఉండడం నేర్చుకోండి. లేకపోతే మళ్ళీ పర్యవసానం వేరే ఉంటుంది. ఆయన వేరే రకంగా దెబ్బ కొడతాడు నిన్ను, సరి చేస్తాడు. కనుక ఓ మాట చెప్దాం, యేసయ్యా సర్వకాల సర్వావస్థల్లో నేను సాకులు చెప్పకుండా నీకు అందుబాటులో ఉంటానని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అను సత్యనామమున హామీ ఇస్తున్నాను. ఈ చొప్పున జరిగింతునని మాట తప్పనని ప్రమాణపూర్వకంగా నీతో ప్రార్థన చేయుచున్నాను. ఇప్పుడు మీకు పెళ్లి పత్రిక ఇస్తాను నేను. దేవుడు జతకరిచిన వారిని మనుషులు ఎవరు? చివరికి నువ్వైనా దేవునితో విడిగా ఉండకూడదని. అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ఇక కళ్యాణం కమనీయం అని పాట పాడుకుని వెళ్ళిపోదామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క దివ్య సన్నిధి సదాకాలం మాకు అందుబాటులో ఉంది. కానీ మా ఉపస్థితి నీకు దూరంగా ఉంటుందని నీ హృదయావేదన మాకు ఎరుకపరిచినందుకు స్తోత్రం. దేవా, నీకు దూరంగా ఉండి మేమేమీ చేయజాలమని, ఒక్క క్షణమైనా నీకు వేరుగా ఉంటే మేము బ్రతకలేం నాయనా. సదాకాలం నీలో అంటుకట్టబడి బ్రతుకుటకు నీ సామీప్యతను మేము పొందుతున్న మేము మానవ సామీప్యతను కూడా నీకు అందించడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. నా యొక్క మా యొక్క బ్రతుకులో ఉన్న సకల బలహీనతలను దూరపరిచి శ్రేష్టమైన సంపదల చేత తులతూగ చేయమని యేసు పరిశుద్ధులను వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడు నేను యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు మనోహర సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక చిరంతన కాలం తోడై భక్తుని సామీప్యత భగవంతునికి సదా లభించు నట్లుగా దేవుడే నడిపించి ఆశీర్వదించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకి సంపూర్ణ విజయం కలుగును. అపవాది క్రియలకు అనంత కోటి నాశనం సదాకాలము కలుగును గాక. Amen, amen, amen. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఒకరినొకరు ప్రేమపూర్వకంగా పరామర్శించుకోండి. నేను ఇప్పటి నుంచి దేవునికి అందుబాటులో ఉంటానని ఒకరికొకరు చెప్పుకోండి.